గోంగూర ప్రాన్స్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా గోంగూరను క్లీన్ చేసుకొని బాండీలో ఆయిల్ వేసుకొని ఒక గోంగూర కట్ట అలాగే ఒక మూడు పచ్చిమిరకాయలు వేసుకొని బాగా ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించిన దాన్ని అంతా నీట్గా తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి అరోమా కోసం. కొద్దిగా అలా కలుపుతూ ఉన్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న ప్రాన్స్ అన్నిటి కూడా ఇందులో వేసి మసాలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గించాక సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. ఆ తర్వాత సరిపడా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గించాక మనం ముందుగానే ఉడకబెట్టుకున్న గోంగూరనంతా కూడా ఇందులో యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా ఒక పది నిమిషాలైనా ఉడికించాలండి. చూడండి, ఆయిల్ బాగా తేలింది కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఉప్పు కారాలు ఏమైనా సరిపోతే యాడ్ చేసుకోండి. ఫైనల్గా గరం మసాలా వేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.